అయితే ప్రతిఘటనలో అంత ఒక విలన్ క్యారెక్టర్ చేసిన మిమ్మల్ని అహనా పెళ్ళంటలో ఆ కామెడీ క్యారెక్టర్ తీసుకోవడం ఎలా జరిగింది సార్?
అది నాకు తెలియదండి.
ఆ!
ఓ రోజు ఎయిర్పోర్ట్లో కూర్చునున్న, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మద్రాసు వెళ్ళటానికి ఫ్లైట్ ఒక అరగంట అంత లేటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని అక్కడ కూర్చునున్నా.
హ్మ్.
ఈ లోపల నాయుడు గారు వచ్చారు, రామనాయుడు గారు.
రామానాయుడు గారు.
ఆయన వచ్చేప్పుడు గబాలను ఆయన చూసేటప్పుడు పెద్ద ఆయన వచ్చాను, గబగబా లేచి, కొత్త కదా అప్పుడు నాకు కొత్త, 2 ఏళ్ళు ఎంత అయింది అప్పటికి వచ్చి,
హ్మ్. హ్మ్. హ్మ్.
నమస్కారం సార్ అన్నాను.
హ్మ్.
అంటే చూసి, ఏ కోట మర్చిపోయాను నువ్వే కదా,
ఆ!
అదే ఫస్ట్ టైం ఆయన చూడటం, కూర్చో కూర్చో చెప్తా నీకు మంచి వార్త చెప్పాలి, కరెక్ట్గా కనపడ్డావు అన్నాడు.
హ్మ్. ఆ!
ఏంటి సార్ అన్నా.
హ్మ్.
ఇప్పుడేనయ్యా 20 రోజుల నుంచి డిస్కషన్, ఒక కథ చాలా బాగుంటుంది కదా, కానీ ఓ మెయిన్ క్యారెక్టర్ ఉంది, ఆ వేషం పండితేనే ఆ సినిమా పండుతుంది, అది ఎట్టా ఎట్టా అని నేను జంజాల 20 రోజుల నుంచి పోటాడుకుంటున్నాను అన్నా ఆ వేషం కోసం ఎవరు వేయాలని.
హ్మ్. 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 హుహు.
నేనేమో రావు గోపాలరావు కావాలని గొడవ చేస్తున్నాను నాయుడు గారు.
నాయుడు గారు. హ్మ్.
కాదండి వద్దని ఏమో ఈయన 20 రోజుల నుంచి గొడవ జరుగుతుంది.
హ్మ్.
ఆఖరి కాంప్రమైజ్ అయ్యాను. లాస్ట్కి రాత్రి ఒక మాట చెప్పాడు, సార్ ఫైనల్గా చెబుతున్నాను, రావు గోపాలరావు చాలా మంచి యాక్టర్ అండి, పెద్ద ఆయన, కాకపోతే ఆయన ఫేస్ రిచ్ ఫేస్ అండి, ఎర్రగా మంచి కాంప్లెక్షన్ అది ఉంటుంది, మనం ఎంత చేసినా మేకప్ చేసినట్టు ఉంటుంది కానీ ఆ నీచత్వం కనపడదు ఫేస్లో, అంటే ఆ ఫేస్లో కనపడదు,
ఆ! హ్మ్. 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 <laughs> ఆ! ఆ! హ్మ్. ఆ పిసినారితనం, ఆ నీచ అది.
ఆ లుక్ రాదండి చూడంగానే, మేకప్ చేయాలి, అది మేకప్ చేసినట్టు తెలిసిపోద్ది,
హ్మ్. ఆ! ఆ!
నా మాట విని నేను కోట శ్రీనివాసరావుతో చేయించుకుంటానండి అన్నాడు.
ఓకే.
వాడా మొన్నే కదా ప్రతిఘటన చేసి పెద్ద ప్రతిఘటన అన్నా, మండలాధీశ చేసి గొడవ చేసి పెద్ద గొడవ అయింది అన్నాడు.
ఆ! ఆ! ఆ!
కాదండి నేను చేయించుకుంటా కదా, మీకు ఎందుకు, మీరు చూడండి, చూసింది వాడిని చూస్తే తెలుస్తుంది మీకు వాడి గెటప్ మీద అని అన్నాడు.
ఆ!
నేను కాంప్రమైజ్ అయ్యాను, ఫైనలైజ్ చేసుకున్నాను, నువ్వు జాగ్రత్త చేయాలి, రేపు ఎల్లుండి మా మేనేజర్ వాళ్ళు వస్తారు, ఓ 20 రోజులు కావాల్సి వస్తుంది, జాగ్రత్త కష్టపడి చేసుకో, చాలా మంచి పేరు వస్తుంది అన్నాడు.
వాహ్! ఆ! ఓకే.
అలా వచ్చింది అనుకోకుండా ఆ వేషం.
ఆ!
నాకు తెలియదు, ఆయన చెప్తే తెలిసింది.
కానీ అంటే అది అంత సహజంగా నిజంగా అంటే ఇప్పటికి కూడా పిసినారితనం అంటే ఆ క్యారెక్టర్‌ని ఉదహరించేలాగా.
అంటే అది ఎంతవరకు వెళ్ళిందంటేనండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి
ఆ! హ్మ్. ఆహా!
భోజనాన్ని కూర్చున్నాం అనుకోండి, అవతల పక్క విస్తరలు అటు ఇటు విస్తరి ఇటు విస్తరి అటు విస్తరలో వడ్డించేవారు.
ఆ! ఆ!
నా విస్తరలో మాత్రం ఒట్టి అన్నం పెట్టి వదిలేసేవారు.
<laughs>
ఏంటమ్మా ఏం పెట్టలేదు అంటున్నాడు.
ఆ!
మీకు అలవాటే కదండి చూసి తింటాం, ఎదురుకుండా కోడిని పెట్టి తెల్ల అట్లాగే ఎదురు ఏ కూరగాయ ఏది తిన్నా అది ఊహించుకుంటూ తినచ్చు.
<laughs> అక్కడ ఎదురుగుండా <laughs>
పక్క వాళ్ళ విస్తరలో ఉందిగా అది చూస్తూ తిన్నాను అని అంత ఫేమస్ అయిందండి.
ఇప్పటికీ చెప్తే 'అహనా పెళ్ళంటలో' kota srinivasa rao type.
అన్నిటికంటే మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఇన్నేళ్ళ తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉన్నంతకాలం ఉంటుందండి ఆ సినిమా.
ఆ! కరెక్ట్ అండి.
ఇవాళ నేను చెప్తున్నాను, రాసుకోండి.
కరెక్ట్. కరెక్ట్ అండి. ఆ!
ఎందుకంటే చాలా హాస్యం అంటే అది.
హ్మ్.